Hello friends, welcome to our channel Maata Muchata. Jabardasth షోతో పాటు శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి ఎన్నో కార్యక్రమాలకి జడ్జిగా వ్యవహరిస్తున్న ఇంద్రజ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక ఈమె కాకుండా హైపరాది, బుల్లెట్ భాస్కర్, ఆటో రాంప్రసాద్ లాంటి వారు కూడా శ్రీదేవి డ్రామా కంపెనీలో అందరినీ నవ్విస్తూ ఉంటారు. తాజాగా శ్రీదేవి డ్రామా కంపెనీ మే పన్నెండున మదర్స్ డే కావటంతో ఓ ఎపిసోడ్ని ఆ విధంగా రూపొందించారు. తాజాగా ఈ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో రిలీజ్ అయింది. ఈ ప్రోమోలో సరదాగా ఉంటూనే నటి ఇంద్రజ బోరున ఏడ్చేసినట్లుగా తెలుస్తుంది. అందుకు గల కారణాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఫైమా, అంజలి లాంటి వారంతా వారి తల్లులతో శ్రీదేవి డ్రామా కంపెనీ షోకి హాజరయ్యారు. ఇక గెటప్ శ్రీను తాను నటిస్తున్న రాజు యాదవ్ సినిమా ప్రమోషన్స్కి హాజరయ్యాడు. రష్మి ఈ షోలో మమ్మీ వర్సెస్ డాటర్ అనే గేమ్ని నిర్వహించింది. ఈ గేమ్ సరదాగా సాగింది. మదర్స్ డే సందర్భంగా బుల్లెట్ భాస్కర్, ఇమాన్యుయల్, నూకరాజు, పొట్టి నరేష్ లాంటి వాళ్ళు జబర్దస్త్ కమీడియన్ అంతా తాము అమ్మగా భావించే ఇంద్రజని నవ్వించారు. ఇక ఇంద్రజకి ఒక్కొక్కరు ఒక్కో గిఫ్ట్ కూడా ఇచ్చారు. నూకరాజు ఆమెకు మంచి చీరని బహుమతిగా ఇచ్చాడు. వారందరి ప్రేమకి నటి ఇంద్రజ బాగా ఎమోషనల్ అయిపోయింది. అయితే మదర్స్ డే కావటంతో నటి ఇంద్రజ కూడా తన తల్లిని గుర్తు చేసుకుంటూ బోరున ఏడ్చేసింది. తన జీవితంలో ఎన్ని రిలేషన్స్ ఉన్నా సరే తల్లి మరియు తండ్రి లేకుంటే అనాథల లెక్కే అని నటి ఇంద్రజ తెలిపింది. తన తల్లిదండ్రులకు చేయకుండా ఊరంతా పెళ్లి చేసి ప్రయోజనం లేదు. తాను కూడా ఆ విధంగా చాలా తప్పులు చేశానంటూ ఎమోషనల్ అయింది ఇంద్రజ. తన తల్లి చివరి కోరిక కూడా నెరవేర్చలేకపోయానని ఇంద్రజ ఒక్కసారిగా గుక్కపెట్టి ఏడ్చేసింది. రష్మి వచ్చి ఓదార్చినప్పటికీ ఇంద్రజ గుండెల్లో బాధని మొత్తం బయట పెట్టేసింది. ఆమె బాధ చూసి అక్కడ ఉన్న వారంతా కూడా కంటతడి పెట్టారు. మా అమ్మ ఉన్నప్పుడు ఓ గుడికి తీసుకెళ్ళమని చాలా సార్లు అడిగింది. ఆమె కోరిక తీర్చలేకపోయాను. ఒక్కసారి మా అమ్మ కనిపిస్తే ఆ కోరిక నెరవేర్చాలని ఉంది అంటూ బోరున ఏడ్చేసింది ఇంద్రజ. ప్రస్తుతం ఇంద్రజకి సంబంధించిన ఈ ప్రోమో సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతుంది. ఈమె చెప్పిన మాటలు చూసి కొందరు తల్లిదండ్రులు ఉన్నప్పుడు వారి ప్రాధాన్యత ఎవరికీ అర్థం కాదు. అయినా అప్పుడు మీది తప్పు కాదు, తీర్చలేని స్థాయిలో మీరున్నారు. బట్ ఇప్పుడు ఏడ్చి ఎటువంటి లాభం లేదు. వారి పేరుపై మరికొందరు హక్కున చేర్చుకోండి. వారి పేరుపై అన్నదానం వంటివి చేయండి. ఆ రూపంలో మీ తల్లిదండ్రులు మీతోనే ఉంటారు. మిమ్మల్ని తల్లిగా భావించే జబర్దస్త్ కమీడియన్స్ మీరు ఇలా ఏడవటంతో వారు కూడా కృంగిపోయారు. మీరు స్ట్రాంగ్గా ఉంటే వారు కూడా మిమ్మల్ని చూసి స్ట్రాంగ్గా ఉంటారు అంటూ కమెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching this video.